Hi friends, welcome to my channel. Narendra Modi గారు రైతులకు ఒక శుభవార్త అనేది అందించారు. అక్టోబర్ 5వ తేదీన రైతుల ఖాతాల్లోకి డబ్బులు పడనున్నాయి. అలాగే అక్టోబర్లో మన సీఎం చంద్రబాబు గారు కూడా రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేయనున్నారు. ఆ డబ్బులేంటి, ఆ శుభవార్తలేంటి అనేవి మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్నిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోనికి వెళ్తే, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రైతులకు ఆర్థిక సాయం కింద ఏటా 6,000 రూపాయలు పిఎం కిసాన్ కింద అందిస్తారు. ఆ విషయం మన అందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు సుమారు 17 విడతల డబ్బులు రైతుల ఖాతాల్లోకి జమ అయ్యాయి. అక్టోబర్ 5వ తేదీన 18వ విడత పిఎం కిసాన్ డబ్బులు 2,000 రూపాయలు అనేవి రైతుల ఖాతాల్లో పడనున్నాయి. ఈ డబ్బులు మీకు పడాలంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ పూర్తి చేసుకొని ఉండాలి. అలాగే మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డుకు ఎన్పిసిఐ లింక్ అయి ఉండాలి. ఈ రెండు కన్ఫర్మ్గా అయి ఉంటేనే మీకు డబ్బులు అనేవి జమ అవుతాయి, లేకుంటే జమ కావు. కాబట్టి ఎవరైనా ఇంకా ఈకేవైసీ చేసుకోకుంటే ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోండి. అలాగే మీ ఆధార్ కార్డుకు బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. అలా చేసుకుంటేనే ఈ డబ్బులు అనేవి మీకు వస్తాయి. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం తరపున కూడా దసరాకు అన్నదాత సుఖీభవ పథకం కింద 9,000 రూపాయలు విడుదల చేయాలని మన సీఎం చంద్రబాబు గారు, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అనుకుంటున్నారు. కాబట్టి దసరా కానుకగా రెండు విడతలు డబ్బులు మనకు పడనున్నాయి. ఒకటి రైతు భరోసా, ఒకటి పిఎం కిసాన్, రెండవది అన్నదాత సుఖీభవ పథకం. ఈ అన్నదాత సుఖీభవ పథకం డబ్బులు పడాలన్నా కూడా మీరు ఖచ్చితంగా ఆధార్ కార్డుకి అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. అలా చేసుకుంటేనే ఈ డబ్బులు అనేవి మీకు పడతాయి, లేకుంటే పడవు. కాబట్టి ఖచ్చితంగా ఆధార్ కార్డుకు అకౌంట్కు లింక్ చేసుకోండి, లేకుంటే డబ్బులు రావు. ఈ రెండు పథకాల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి, మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.